Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
భూ కబ్జాలు, పైరసీలు, ఫైనాన్షియల్ వ్యవహారాల్లో కరీంనగర్ పోలీసులు వేట కొనసాగుతోంది. తాజాగా బీఆర్ఎస్ మాజీ ముఖ్య అనుచరుడు నందెల్లి మహిపాల్ ను మంగళవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాధితులు కొంతమంది కరీంనగర్ సీసీ అభిషేక్ మహాంతని ఆశ్రయించడంతో నందెల్లి మహిపాల్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళవారం ఆయన ఇంటి నుండి అదుపులోకి తీసుకున్న పోలీసులు కొత్తపల్లి పోలీస్ స్టేషన్ కు తరలించారు. కరీంనగర్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అథ్లెటిక్ అసోసియేషన్ అధ్యక్షుడు, రాష్ట్ర అథ్లెటిక్ అసోసియేషన్ ఉపాధ్యక్షునిగా కూడా వ్యవహరిస్తున్న నందెల్లి మహిపాల్ ను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. గంగుల కమలాకర్ మంత్రిగా ఉన్నప్పుడు డిఫ్యాక్టోగా మహిపాల్ వ్యవహరించారన్న ప్రచారం కూడా ఉండేది. అయితే ఆయన భూదందాలకు సంబంధించిన వ్యవహారాల్లో అరెస్ట్ చేసినట్లు తెలిపారు.
లేదు లేదు సార్, వచ్చినాం సార్, ఇక్కడికే వచ్చినాం సార్, మెడికల్కి వెళ్తున్నాం. లేదు లేదు సార్, వచ్చినాం సార్, ఇక్కడికే వచ్చినాం సార్, మెడికల్కి వెళ్తున్నాం. లేదు లేదు సార్, వచ్చినాం సార్, ఇక్కడికే వచ్చినాం సార్, మెడికల్కి వెళ్తున్నాం.